శివగాడి పెద్దమ్మాయి అల్లుడు ఎక్కడుంటున్నారు?
యూకేలో సార్.
వాడి చిన్నమ్మాయి?
ఆస్ట్రేలియాలో సార్.
మరి రెండో అబ్బాయి?
కెనడాలో సార్.
గ్రేట్. మరి వాళ్ళ దంపతులు?
ఆంధ్రాలోని వృద్ధాశ్రమంలో.
ఓ షిట్! బాధ మనకి బలవంతుడు ఎలా కావాలో నేర్పుతుంది.
మోసం మనకి తెలివిగా ఎలా ఉండాలో నేర్పుతుంది.
భయం మనకి చురుగ్గా ఎలా ఉండాలో నేర్పుతుంది.
జీవితం అనుభవాల సమ్మేళనం.
ఈరోజు నేర్చుకున్న పాఠమే రేపటి ప్రశ్నలకు సమాధానం. మేక ఇంకో మేకను గూర్చి భయపడదు.
పులి తన సహచరణ పులిని చూస్తే భయపడదు.
ఏనుగు ఇంకో ఏనుగును చూసి భయపడదు.
మనిషికి మాత్రం పక్కవాడితో ప్రమాదం పొంచి ఉంటుంది. ఎంతసేపు ఇంకొకరి మీద పడి ఏడుపే.
మాస్క్ ఎక్కువసేపు వాడితే ఏమవుతుందంటావు లోటెక్?
రక్తంలో ఆక్సిజన్ తగ్గిపోతుంది సార్.
మెదడుకు కూడా ఆక్సిజన్ తగ్గుతుందట కదా?
మనుషులు నీరసించిపోతారంట సార్.
చనిపోయే ప్రమాదం కూడా ఉందంట.
ఒంటరిగా ఉన్నప్పుడు మాస్క్ వేసుకోకుండానే ఉండాలి సార్.
ఎక్కువ మంది ఉన్నప్పుడు మాస్క్ వేసుకుంటాను నేను.
మాస్క్ నోటికి పెడితే ఎదుటివారు క్షేమంగా ఉంటారు.
ఎందుకంటే ఎదుటివారి ఏరోజాల్స్ మన మీద పడకూడదు.
ఎదుటివారు మనం కూడా క్షేమంగా ఉంటాం ముక్కు నోటికి మాస్క్ పెట్టుకోవడం వల్ల.
ఇది నిజమో కాదో డాక్టర్ని అడుగుదాం.
సరే పదండి.
సరే పద.
మళ్ళీ వచ్చేసాం.
మళ్ళీ వచ్చేసాం. సహజంగా మగపెట్టిన అరటిపళ్ళ తొడిమి ఆకుపచ్చగా ఉంటుంది.
రసాయనాలతో మగ్గ పెడితే తొడిమె కూడా పసుపచ్చగానే ఉంటుంది.
తేడా చూసి కొనుక్కోండి.
ప్రస్తుతం నైంటీ పర్సెంట్ రసాయనాలతో తయారవుతున్నవి.
జీవితమే ఒక ప్రయాణం.
ఎదురయ్యే సమస్యలను పరిష్కరించుకుంటూ వెళ్ళాలి.
వాటి నుంచి పాఠాలు నేర్చుకుంటూ ముందుకెళ్ళాలి.
రక్తంలో ఆక్సిజన్ కణస్థాయిలో గ్రహించే స్థాయిని ఏమంటారు?
O R A C, oxygen radical absorbance capacity. O R A C ఎక్కువగా ఉండాలి.
అప్పుడు ఆక్సిజన్ రక్తంలో ప్రవహించి ఊపిరితిత్తుల్లో ఆక్సిజన్ సామర్థ్యం పెంచుతుంది.
లవంగాలు, దాల్చిన చెక్క, పసుపు, జీలకర్ర, అల్లం, తులసి, వాము, కాఫీ ఇలాంటి వాటిల్లో ఓఆర్ఏసి ఎక్కువగా ఉంటుంది.
అంటే మీరు చెప్పిన మసాలా దినుసులను తింటే కరోనా కూడా రాదు రాదు రాదు
రాదు రాదు రాదు. వెయ్యి గోవులు ఒక్కచోట ఉంటే దేని దూడ దాన్నే వెతుక్కుంటూ వెళ్తుంది.
అలాగే మంచి చెడు, పాపం పుణ్యం, కర్మఫలాలు మనల్ని వెతుక్కుంటూ మన వెనుకే వస్తాయి.
మిస్ లోటెక్, కాలం మారింది.
కాలం ఎలా మారిందంటారు హైటెక్ సార్?
రూపాయి కింద పడితే కళ్ళకద్దుకుని తీసుకునేవారు.
ఓ I see. ఇప్పుడు రెండు వేల నోటు కింద పడితే చేతులు కడుక్కొని మరీ తీసుకుంటున్నారు.
నిజమైన ఆస్తులు తెలుసా?
అర్థం చేసుకునే మనసు, చెయ్యి అందించే స్నేహం, ఓదార్చే హృదయం.
ఎస్, ఇవే మన జీవితానికి నిజమైన ఆస్తులు.
మనిషికి మూడు రూపాలుంటాయి తెలుసా?
మొదటి రూపం ప్రపంచానికి చూపిస్తాడు.
రెండో రూపం కుటుంబానికి, ప్రాణ స్నేహితులకు చూపిస్తాడు. మూడో రూపం ఎవరికీ చూపించడు. అదే మనిషి అసలు స్వరూపం.
ప్రేమ ఉన్న చోట అహం ఉండకూడదు.
బంధం ఉన్న చోట ధనభేదం ఉండకూడదు.
బాధ్యత ఉన్న చోట బరువు ఫీల్ అవ్వకూడదు.
స్నేహం ఉన్న చోట విలువలు అడ్డురాకూడదు.
అయితే కరోనా అనబోతుంది, నేను వెళ్ళే సమయం ఆసన్నమైంది అని.
ఏమని? పద్ధతి మార్చుకొని బుద్ధిగా ఉండండి.
ప్రకృతిని రక్షించండి.
క్రమశిక్షణతో మెలగండి.
స్వార్థం విడనాడండి.
మంచి అలవాట్లు నేర్చుకోండి.
మీకు అర్థమైందా?
అర్థమైందా? కరోనా వైరస్ లంగ్స్కు, ఊపిరితిత్తులకు చేరే ముందు గొంతులో మూడు రోజులు ఉంటుంది.
దగ్గు, గొంతు నొప్పి మొదలవుతాయి.
గొంతులోనే వైరస్ని చంపాలనుకుంటే ఉప్పు కలిపిన వేడి నీటితో లేదా వెనిగర్తో పుక్కిలించాలి.
ఇంకా ఆపండి సార్, ఈ విషయం డాక్టర్లు చెప్తారులే.
ప్రతిరోజు మనం మనుషుల్ని పలకరిస్తూ ఉంటే
వాళ్ళు ప్రేమగా సంతోషిస్తూ తిరిగి మనల్ని పలకరిస్తారు.
దూరం చేసుకోవలసిన అలవాట్లేంటో తెలుసా?
అందరి దగ్గర సహాయం కోసం చేతులు చాచరాదు.
జీవితంలో వచ్చే మార్పులకు భయపడకూడదు.
గతం మిగిల్చిన చేదు జ్ఞాపకాలతో జీవించరాదు.
మనల్ని మనం ఎప్పుడూ తక్కువగా చేసుకోకూడదు.
అన్ని విషయాలకి అతిగా ఆలోచించరాదు.
అర్థమైందా? జ్ఞానంతో చెప్పే మాటని వినకపోయినా పర్వాలేదు.
అనుభవంతో చెప్పిన మాటలు మాత్రం ఖచ్చితంగా వినాలి.
ఒకడికి చెడు చేయాలని చూస్తే
దానికి ఖచ్చితంగా ప్రతిఫలం అనుభవించి తీరుతాం.
జ్ఞానానికి మించిన సంపద లేదు.
సహనానికి మించిన ఆయుధం లేదు.
విశ్వాసాన్ని మించిన భద్రత లేదు.
నవ్వుని మించిన ఔషధం లేదు.
ఆశ్చర్యంగా ఇవన్నీ ఉచితం. నువ్వు బాధపడతావని అబద్ధం చెప్పేవాడికంటే
నువ్వు బాధపడినా పర్వాలేదని నిజం చెప్పేవారినే నమ్మాలి.
భాష లేనిది బంధమున్నది.
సృష్టిలో అతి మధురమైనది
జీవితంలో మనిషి మరవలేనిది.
స్నేహం ఒకటే.
అన్వేషించేది మనిషి,
ఆకర్షించేది మనసు,
అందనిది ఆకాశం,
ఆగనిది కాలం.
అంతరించేది జీవితం.
అనునిత్యం మనతో తోడుగా ఉండేది.
మనం చేసిన మంచితనం. జీవితం అనేది ఒక పాఠశాల.
దీంట్లో నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది.
కొందరు ఓడిపోయి ఎలా గెలవాలో నేర్చుకుంటారు.
కొందరు మోసపోయి ఎలా నిలవాలో నేర్చుకుంటారు.
కొందరు చెడిపోయి ఎలా బాగుపడాలో నేర్చుకుంటారు.
కొందరు పడిపోయి ఎలా నిలబడాలో నేర్చుకుంటారు.
శ్రద్ధతో తలిచిన వారికి
భక్తితో కొల్చిన వారికి ఆ సాయినాథుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి.
ఆ సాయినాథుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. కంటికి నచ్చేవని కోరుకుంటే కష్టాలు కొని తెచ్చుకున్నట్టే.
ఆకర్షణ విచక్షణను చంపేస్తుంది.
బంగారు లేడికి ఆకర్షింపబడిన సీతకు బంగారు లేడి ఉండదనే విచక్షణను కోల్పోయింది. నలుగురికి పంచితేనే జీవితం.
నలుగురిని పెంచితేనే జీవితం.
నలుగురిని బాగుచేస్తే జీవితం.
నలుగురు మెచ్చుకుంటేనే జీవితం.
నలుగురు వచ్చిపోతే జీవితం.
నలుగురి మధ్య చనిపోవడమే జీవితం.
నలుగురు మోసుకెళ్తే జీవితం.
మన అనుకునే నలుగురు మన మధ్య ఉంటేనే జీవితం.
అమ్మ టీవీ చూడటం మానేసి పిల్లలతో చదువు గూర్చి మాట్లాడాలి.
నాన్న త్వరగా ఇంటికి వచ్చి పిల్లలకు సమాజం గూర్చి అవగాహన కలిగించాలి.
టీచర్ పుస్తకాల్లో ఉన్న పాఠాలే కాకుండా వ్యక్తిత్వ వికాసం గూర్చి పిల్లలకు పూర్తిగా అవగాహన కల్పించాలి.
అప్పుడు మంచి తరం మొదలవుతుంది.
ఇది అక్షర సత్యం.
జీవితం ఒక నోట్బుక్.
మొదటి పేజీ జననం, చివరి పేజీ మరణం.
మధ్య ఖాళీగా ఉన్న పేజీలు నువ్వు రాయి.
మంచిగా రాస్తే గ్రంథాలయంలోకి, చెత్తగా రాస్తే చెత్తబుట్టలోకి. శత్రువు మిత్రుడిగా మారటానికి వెయ్యి అవకాశాలు ఇవ్వు.
మిత్రుడు శత్రువుగా మారడానికి మాత్రం ఒక్క అవకాశం కూడా ఇవ్వద్దు.
తోటమాలి రోజు నీళ్లు పోసినా కాలం వచ్చినప్పుడే ఆ చెట్టు ఫలితాన్ని ఇస్తుంది.
రోజుకో మంచి పని చేస్తూ ఉండు, సమయం వచ్చినప్పుడే ఫలితాన్నిస్తుంది.
మాట ఇవ్వటం మంచినీళ్లు తాగినంత సులభం.
కానీ ఆ మాట మీద నిలబడడం నీళ్ళ మీద నడిచినంత కష్టం.
ఎవరికైనా మాట ఇచ్చే ముందు నిలబెట్టుకునే కెపాసిటీ ఉందో లేదో చూసుకొని ఇవ్వాలి. ఒక్క చినుకు దాహం తీర్చదు.
కుండపోత కురవాలి.
ఒక్క గింజ కడుపు నింపదు.
పంటలు పండాలి.
ఒక్క అడుగు గమ్యం చేర్చదు.
ప్రయాణం సాగాలి.
ఒక్క అక్షరం భావం చెప్పదు.
పదంగా మారాలి.
ఒక్కడిగా బ్రతుకు పండదు.
నలుగురితో నడవాలి.
నవ్వడానికి ఖర్చు లేదు,
నవ్వటం మర్చిపోతే
మందులకి ఖర్చు పెట్టాల్సి వస్తుంది.
అందుకే అందరూ నవ్వుతూ ఉండాలి.
అందుకే అందరూ నవ్వుతూ ఉండాలి. జీవితం అంటే ఒక సమస్య నుండి ఇంకొక సమస్యలోకి ప్రయాణించడమే.
ఏ సమస్య లేకుండా జీవితం ఉండదు.
కోపంతో దెబ్బ కొడితే కొన్నాళ్లకు మర్చిపోతాం.
నమ్మకం మీద కొడితే మనుషుల్ని నమ్మటమే మానేస్తాం.
మహాత్మా గాంధీ కంటే గొప్ప నాయకుడు పుట్టవచ్చు.
అహింస కన్నా గొప్ప సిద్ధాంతం పుట్టదు.
మనం ఎలాంటి వారమనేది ఇద్దరికే తెలుసు.
ఒకటి భగవంతుడికి, ఇంకోటి మన అంతరాత్మకి.
అడుగుదామంటే ఇద్దరూ కనపడరు. దేవుడనేవాడు ఒకడుంటాడు.
లెక్క సరిచేయకుండా ఊరుకోడు.
అహం ఎక్కడ ప్రారంభమవుతుందో
పతనం కూడా అక్కడే ప్రారంభమవుతుంది.
చూసిరమ్మంటే కాల్సొచ్చాడు అని అందరూ హనుమంతుణ్ణి అంటారు.
ముందతని తోకను కాలిస్తేనే లంకను కాల్చాడని ఎవ్వరూ అనరు.
మనుషులు కూడా వాళ్ళేమన్నారో చెప్పరు.
మనం ఏమన్నామో దాన్ని మాత్రమే ప్రచారం చేస్తారు.
ఎవరి దగ్గర మన సంతోషం రెట్టింపు అవుతుందో,
ఎవరి దగ్గర మన బాధలు సగమవుతాయో
ఎవరి దగ్గర మన మనసు ప్రశాంతంగా ఉంటుందో,
వారే మన ఆత్మీయులు.
పచ్చగా ఉన్న చెట్టు కింద అందరూ కూర్చుంటారు.
ఎండిపోయిన చెట్టు కింద ఎవరూ ఉండరు.
చేతిలో డబ్బుంటేనే
అందరూ మనతో ఉంటారు. డబ్బు లేకపోతే దగ్గరకు కూడా రారు.
గతం గూర్చి ఆలోచించకు,
కన్నీరొస్తుంది.
భవిష్యత్తు గూర్చి ఆలోచించకు,
భయమేస్తుంది.
వర్తమానాన్ని ఆస్వాదించు.
సంతోషమే నీ సొంతమవుతుంది.
బంధాన్ని తెంపే శక్తి కోపానికుంటే
బంధాలను కలిపే శక్తి చిరునవ్వుకుంది.
ఏది శాశ్వతం?
తల్లి గర్భం నుంచి ఒంటరిగా వచ్చావు.
భూగర్భంలోకి ఒంటరిగా పోతావు.
ఇదే శాశ్వతం.
తండ్రికి ఇద్దరు కొడుకులు, తండ్రి తాగుబోతు.
తండ్రిని ఫాలో అయి ఒకడు తాగుబోతయ్యాడు.
తండ్రిని ఫాలో కాకుండా ఒకడు ప్రయోజకుడయ్యాడు.
పరిస్థితి ఒకటే, వేర్వేరు పాఠాలు నేర్పింది.
ఉల్లి దంతాల ఆరోగ్యానికి మంచిది.
హృదయ రోగాల చికిత్సకు పనిచేస్తుంది.
చర్మాన్ని మెరిసేలా చేస్తుంది.
ఉల్లి రసం దగ్గుని కూడా నివారిస్తుంది.
కీటకాలను దరిచేరనివ్వదు.
క్యాన్సర్ కణాల అభివృద్ధిని అడ్డుకుంటుంది.
చెవినొప్పి నుండి ఉపశమనం ఇస్తుంది.
పటిక బెల్లంతో కలిపి తింటే రక్తహీనతకు చికిత్సలా పనిచేస్తుంది.
డాక్టర్ని అడిగితే నిజం చెప్తాడు.
మంతెన రాజుగారిని అడిగితే అసలైన నిజం చెప్తాడు.
ఫోన్లు ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి. ఒక్కోసారి క్రాస్ కనెక్షన్ కావచ్చు లేదా రికార్డు చేయబడవచ్చు.
వాట్సాప్ ఎప్పుడు పరిశీలనలోనే ఉంటుంది.
ట్విట్టర్ పర్యవేక్షింపబడుతుంది.
ఫేస్బుక్ కూడా పర్యవేక్షణలో ఉంటుంది.
అన్ని సోషల్ మీడియా పర్యవేక్షించబడతాయి.
హ్యాండ్ డివైజెస్ అన్నీ కమ్యూనికేషన్ వ్యవస్థకు అనుసంధానించబడి ఉన్నాయి.
అనవసరమైన సందేశాలు పంపకండి.
చెత్త పోస్టులు ఫార్వర్డ్ చేయవద్దు.
రాజకీయ మతపరమైన పోస్టులు పెడితే వారెంట్ లేకుండా అరెస్ట్ చేస్తారు. అందరికీ తెలియచేయండి.
అందరికీ తెలియజేయండి.
ఓడిపోతే గెలవటం నేర్చుకోవాలి.
మోసపోతే జాగ్రత్తగా ఉండడం నేర్చుకోవాలి.
చెడిపోతే ఎలా బాగుపడాలో నేర్చుకోవాలి.
ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలుసుకోవాలి.
ధర్మంగా ఒక్కరోజు బతికిన జన్మ చరితార్థమే.
నీకోసం ఎవ్వరూ రారు.
ఏమీ చేయరు.
నీకోసం నువ్వే చూసుకోవాలి.
అసూయ భయంకరమైన వ్యాధి.
అది సోకితే మీరు సుఖపడరు, ఇతరులను సుఖపడనివ్వరు.
ఇతరులను సుఖపడనివ్వరు.
కొత్త తరహా సైబర్ నేరం తెలుసా?
మనకొక కాల్ వస్తుంది. నేను ఉద్యోగానికి అప్లై చేసేటప్పుడు పొరపాటున మీ నంబర్ ఇచ్చాను.
మీ నంబర్కి ఓటీపీ వచ్చింది.
ఓటీపీ చెప్పండి ప్లీజ్.
ఓటీపీ చెప్తే మన అకౌంట్లో డబ్బులు గోవిందా.
ఆ ఓటీపీని ఉపయోగించుకొని మన ఆన్లైన్ బ్యాంకింగ్లోకి వాడు ప్రవేశిస్తాడు.
మనకి వచ్చిన ఓటీపీని చచ్చినా కూడా ఎవరికి చెప్పకండి, ఓకే?
ఓకే. బళ్ళు ఓడలు, ఓడలు బళ్ళు అవుతాయంటారు, నిజమేనా?
నిజం కాకపోతే ఒకప్పుడు వంగవీటి రంగా కారులో కూర్చుంటే కన్నా లక్ష్మీనారాయణ, వైఎస్ రాజశేఖర్ రెడ్డి కింద నిలబడి రంగతో మాట్లాడేవారు.
నిన్ను బాధపెట్టిన వారి గురించి ఆలోచించొద్దు, సమయాన్ని వృధా చేసుకోవద్దు.
కాలమే అన్నిటికీ పరిష్కారం చెప్తుంది మిత్రమా అని వివేకానందుడు, పివి నరసింహారావు గారు ఆనాడే చెప్పారు.
లోకంలో ఉన్న చీకటంతా ఒక్కటైనా అగ్గిపుల్ల వెలుగును దాచలేదు.
నీ లక్ష్యానికి ఆత్మవిశ్వాసము, కృషి తోడైతే నీ విజయాన్ని ఎవరూ ఆపలేరు.
చికెన్ తింటే రెండు వందల రకాలు రోగాలొస్తాయి.
ఎందుకంటే కోడి తొడలోకి కొంతమంది స్టెరాయిడ్లు ఎక్కించి అరవై రోజులు రావాల్సిన కోడిని ఇరవై రోజుల్లోనే తయారు చేస్తున్నారు. గురూజీ, మరి చికెన్ తినాలనిపిస్తే?
ఊళ్ళో ఉన్న నాటుకోళ్లు తిను, లేదా స్టెరాయిడ్లు ఎక్కించని తెలిసిన ఫాము నుండి కొనుక్కో.
గురువుగారు, హిందువులంతా ఏకమవుతున్నారు.
ఎందుకంటే వాళ్ళు మంచి ప్రపంచాన్ని కోరుకుంటారు.
హిందువులు కలిసి ఉండకపోతే మనుగడ ఉండదా?
సింహం కూడా ఒంటరిగా ఉంటే అడవి కుక్కలు వేటాడతాయి.
పంచాయతీలకి నిధులు ఎక్కనుంచొస్తాయి?
కేంద్ర పరిధిలోని ఫైనాన్స్ కమిషన్ నుండి వస్తాయి.
పొగడ్తల కంటే విమర్శ చాలా విలువైనది.
కళ్లకు కమ్మిన పొరలను తొలగించి మన లోపాలను తెలుసుకునే అవకాశం కల్పిస్తూ.
నారు పోయకుండా నీరు పెట్టకుండా పెరిగేవేమిటి?
పొలంలో కలుపు, మనిషిలో బలుపు, అదే అహం.
కలుపు వల్ల పంట నాశనం అయితే అహం వల్ల మనిషి నాశనం అవుతాడన్నమాట. ఇప్పుడు అర్థమైంది గురూజీ, మీలో అహం ఎందుకు లేదు.
వ్యక్తి ఎదుగుతుంటే ఎదగనివ్వు,
పది మందికి అవకాశాలిస్తాడు.
పడిపోయే వ్యక్తిని పట్టుకో.
వాడు పడితే నవ్వుకున్న వాళ్ళు కష్టాల పాలవుతారు.
ఎదుగుదల కనపట్లేదని చింతించవద్దు.
మహావృక్షం కూడా మౌనంగానే ఎదుగుతుంది.
నీ ప్రయత్నం నువ్వు చెయ్యి.
ఫలితం మాత్రం దేవుడు కొదిలేసే.
స్నేహానికి రూల్స్ లేవు.
తప్పు చేస్తే మందలించేవాడే నిజమైన స్నేహితుడు.
రాజ్యాధికారం లేకపోతే ఎలాంటి ప్రాముఖ్యత ఉండదు.
అందుకనేనా గురువుగారు తొక్కేయబడిన కాపులు రాజ్యాధికారం కావాలని పట్టుబడుతున్నారు ఇప్పుడు?
ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకి ముప్పై మూడు శాతం ఓటు బ్యాంకు ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీలను కలుపుకుంటే వారికి రాజ్యాధికారం తప్పకుండా వస్తుంది.
అందుకనేనా గురూజీ కాపులు సింహాల్లా సైలెంట్గా ఉంటున్నారు? ప్రైవేట్ స్కూల్లో చదివే పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదవాలంటే టీసీ అవసరమా?
ఆంధ్రాలో అవసరం లేదు. కేవలం తల్లిదండ్రుల సమ్మతి పత్రం ఉంటే చాలు. ప్రైవేట్ బడులలో చదువుకునే పిల్లలను ప్రభుత్వ బడులలో చేర్చుకుంటారు.
జీవితంలో మంచి రోజులు చూడాలంటే
అందుకు చెడు రోజులు దాటుకుని పోవాల్సిందే. అందుకు ధైర్యం, కృషి, ఓపిక, పట్టుదల అవసరం.
భగవద్గీత ఏం చెప్తుంది?
నీకు సహాయపడిన వారిని ఎన్నటికీ మర్చిపోకు.
బైబిల్?
నిన్ను ప్రేమించే వారిని నువ్వు ద్వేషించకు.
మరి ఖురాన్?
నిన్ను నమ్మిన వారిని మోసం చేయకు.
ఆంధ్రప్రదేశ్ జనాభాలో కాపులెంతమంది?
దాదాపు కోటి ముప్పై లక్షలు.
మిగిలినవారు?
దాదాపు మూడు కోట్ల యాభై ఆరు వేలు.
అడవిలో వేటాడితేనే ఆహారం దొరికే జీవి ఏంటి?
సింహం. రిజర్వేషన్ లేకుండా ఆంధ్రాలో కష్టపడుతుంది కాపులే.
రైతు కండలు కరిగించుకొని దేశానికి అన్నం పెడుతున్నాడు, సంపదని సృష్టిస్తున్నాడు.
పెరిగేవి మాత్రం అంబానీ, ఆదాని ఆస్తులు.
గత ప్రభుత్వాలు ఏం చేయలేకపోయాయి?
ప్రభుత్వ రంగ సంస్థల వాటాలు అమ్మలేకపోయాయి. ప్రభుత్వ సంస్థలను ప్రైవేటు పరం చేయలేకపోయాయి. ఇప్పటి ప్రభుత్వం ప్రభుత్వ ఆస్తులను అమ్మేసింది. ప్రభుత్వ సంస్థలను ప్రైవేటు పరం చేస్తుంది.
పది మంది వాళ్ళ కోసం బతికే వాళ్ళని ఏమంటారు?
కాపు
కాపు అంటే కులం కాదా?
కాదు, గుణం.
రెండు వేల పద్దెనిమిదిలో ఆంధ్రాలో వేరుశనగ నూనె ఎంత?
వేరుశెనగ నూనె నూట ఏడు రూపాయలు, పామాయిల్ అరవై నాలుగు రూపాయలు, సన్ఫ్లవర్ ఆయిల్ డెబ్బై తొమ్మిది రూపాయలు, చింతపండు నూట ఇరవై రూపాయలు.
మరి రెండు వేల ఇరవైలో?
వేరుశెనగ నూనె నూట యాభై రూపాయలు, పామాయిల్ అరవై నాలుగు రూపాయలు, సన్ఫ్లవర్ ఆయిల్ నూట ఇరవై రూపాయలు, చింతపండు రెండు వందల యాభై.
ఎందుకు ఇంత పెరిగింది?
అందరికీ తెలుసు తాయెత్తు మహిమ.
పవర్ స్టార్ ఆంధ్రాకి ముఖ్యమంత్రి అయితే ఏమై ఉండేది?
అమరావతి పోలవరం పూర్తి చేసేవాడు.
గొర్రెలకు కోట్లు కుట్టిస్తానన్న రాజు ఎవరు?
కోట్లు కుట్టించడానికి సమాయత్తమయ్యాడు. ఒక అమాయపు గొర్రె అడిగింది, అంత ఉన్ని ఎక్కడి నుంచి తెస్తావు? అప్పుడు ఆ రాజు సమాధానంగా, ఇంకెక్కడి నుంచి, గొర్రెల నుంచే తీస్తాం.
అయితే ఉచిత పథకాలు కూడా ఇంతే కదా, మరి ప్రజలు ఎందుకు అర్థం చేసుకోరు?
వాళ్ల వద్ద నుండే పన్నులు వసూలు చేస్తారని తెలుసుకున్నప్పుడే తెలుసుకుంటారు. ఆటో వాడికి పదిహేను వేలు ఇస్తారు. పోలీసులు ఆటోలు ఆపి ఆ పదిహేను వేలు దఫాలు దఫాలుగా వసూలు చేస్తారు.
ఇది అన్యాయం కాదా?
ఈ ఎపిసోడ్ చూసినాకైనా ప్రజలు మారొచ్చు.
మరి రాజకీయ నాయకులు డబ్బులు ఇవ్వకుండా ఓట్లు అడగొచ్చు కదా.
అదే జరిగితే ప్రపంచ దేశాల్లో మనకెప్పుడో పేరొచ్చేది. పేదవాళ్లు ఇరవై గజాలు ఆక్రమించి ఇల్లు కడితే పడగొడతారు.
పెద్దలు వందల ఎకరాలు ఆక్రమించి ఇల్లు కట్టినా పడగొట్టరు.
సంవత్సరానికి లక్ష కోట్లు అప్పు చేసి ప్రభుత్వాన్ని నడిపే పార్టీలు మనకు అవసరమా?
రాష్ట్ర ప్రజలు ఒకసారి ఆలోచించాలి.
మాస్కులు లేకుండా ఎలా వైద్యం చేయాలంటే డాక్టర్ని సస్పెండ్ చేస్తారు.
కరోనా వ్యాప్తి చెందుతుందని చెప్పేసి ఓట్లు రద్దు చేస్తే ఎన్నికల కమిషనర్కి కులమంటగట్టారు.
అదేమంటే మా రాజకీయం అంతే అంటారు.
లేకపోతే నిన్ను జీవితాంతం హీరోగానే భావించేవాళ్ళు మా ఆంధ్రోళ్ళు.
వైన్ షాపులు తెరిస్తే గానీ ప్రభుత్వాన్ని నడపలేను అనుకున్న మునగాడు మద్య నిషేధం అనే మాట ఎందుకు మాట్లాడాలి? అమ్మ ఒడి డబ్బుతో
నాన్న బ్రాండీ తాగుతారు,
ఆటోకిచ్చిన డబ్బు,
ఆర్టీఏ వాళ్ళు వెనక్కి తీసుకుంటారు,
రైతులకిచ్చిన డబ్బు,
దళారీలు వెనక్కి లాగుతారు,
ప్రజలకిచ్చింది.
పవర్ బిల్లుతో లాగేస్తారు.
పాదయాత్ర ఎందుకో తెలుసా?
ఈ పేరుతో భూములన్నీ లెక్కేసుకోవాలిగా.
ఒకరి కాలి కింద బానిసలా బతికే బదులు లేచి నిలబడి ప్రాణాలు విడిచిపెట్టడం మేలు.
ఇది ఆంధ్రాలో ఎక్కువ మంది జనం ఉన్న కులం వాళ్ళు చేయాల్సిన పని.
భారత సైన్యం చైనా సైన్యాన్ని బార్డర్ దాటకుండా ఆపుతుంది.
భారత ప్రజలు చైనా వస్తువులను భారతదేశంలోకి రాకుండా ఆపలేరా?
ఆపుతారు, మాకు తెలుసు.
మాకు తెలుసు.